హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు బ్లౌజ్ కటింగ్ వచ్చేసి ఆన్లైన్ ఆర్డర్ అయితే కటింగ్ చేస్తున్నానండి. కటింగ్ అనేది మీకు కూడా చూపించాలనేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓన్లీ వాట్సాప్ లో మెజర్మెంట్స్ పెట్టారండి. ఇటు చూపెట్టు. ఓన్లీ వాట్సాప్ లో మెజర్మెంట్స్. ఈ మెజర్మెంట్స్ ప్రకారం నేను బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను. ఇలాంటివి చూడటం వల్ల మీకు కూడా కొలత బ్లౌజ్ లేనప్పుడు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది ఈజీగా అర్థమైద్దండి. ఇప్పుడైతే కటింగ్ లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు నేను వచ్చేసి కట్ చేస్తుంది ప్లెయిన్ సాదా జాకెట్లు అండి. నన్నే క్లాత్ తీసుకొని స్టిచ్చింగ్ చేసి అయితే పంపించమని చెప్పారు. ఈ ఆర్డర్ వచ్చేసి గుంటూరు నుంచి ఇచ్చారండి. పైపింగ్ 2x2 బ్లౌజులకి పైపింగ్ అయితే వేసి కుడతానండి. సింపుల్ గా కటింగ్ అనేది చూపిస్తాను. నా దగ్గర ఎలాంటి కొలత బ్లౌజ్ అయితే లేదు, ఓన్లీ వాట్సాప్ మెజర్మెంట్సే. ఫ్రెండ్స్ ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా అర్థమయ్యే విధంగా నేను చెప్తాను అనమాట. ఎవరన్నా కొలతలు పంపిస్తే ఏ విధంగా తీసుకోవాలని నేను చెప్తాను. ఫస్ట్ రెండు పీసులు కట్ చేస్తున్నాను కాబట్టి రెండు ఒకదాని మీద ఒకటి వేసేసానండి. హెచ్చు తగ్గులు ఏమన్నా ఉంటే సమానంగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకు బ్లౌజ్ పొడుగు వచ్చి 14.5 చెప్పారండి. 14.5 అంటే మనం 15 తీసుకోవాలి, అంటే హాఫ్ ఇంచ్ కుట్లు కలుపుకొని తీసుకోవాలి. ఇదిగోండి ఫస్ట్ బ్లౌజ్ పొడుగు మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి నడుము లూజు మార్కింగ్ చేసుకోవాలండి. నడుము లూజ్ వచ్చి 32 ఇంచెస్. 32లో నాలుగో భాగం 8 ఇంచులు. ఇదిగోండి 8 ఇంచులు మార్క్ చేస్తున్నాను. నడుము సైజు 32 ఇంచులు అండి. 32 ఇంచుల్లో నాలుగో భాగం 8 ఇంచులు. ఈ 8 ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత నడుము దగ్గర వేసే డాట్లకు 1 ఇంచు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం 2 ఇంచులు తీసుకోవాలి. ఇప్పుడు మనకి ఇక్కడ చంక డౌన్ అనేది ఎంత పెడుతున్నాను చూడండి. నేనైతే బ్లౌజు కట్ చేసేటప్పుడు చంక డౌన్ తీయను, చంక పొడుగు మాత్రమే మార్క్ చేస్తానండి. ఇది బ్లౌజ్ పొడుగు వచ్చి 15 ఇంచులు ఉంది కాబట్టి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చంక పొడుగు 9 ఇంచులు తీసుకుంటున్నానండి నేను. ఇప్పుడు నెక్ షోల్డర్ ఎంత పెడుతున్నాను చూడండి ఫ్రెండ్స్. మనకి నెక్ షోల్డర్ కూడా సొంతంగా మార్కింగ్ అనేది పెడుతున్నాను. నడుము సైజు వచ్చి 32 ఉంది కదా, 32 నడుము సైజుకి నెక్ వచ్చేసి 2.5, షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు. మీరు కూడా నడుము సైజు 32 ఉంటే నెక్ షోల్డర్ ఈ విధంగా పెట్టుకోండి, సరిపోయిద్ది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ నెక్ డీప్ 8.5 ఇంచులు చెప్పారండి. ఈ నెక్ డీప్ అనేది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి ఈ విధంగా 8.5 ఇంచులు మార్క్ చేసుకుంటే సరిపోయిద్ది. Back neck deep 8.5, ఇదిగోండి ఈ విధంగా 8.5కి మార్క్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మార్కుల్ని నేను ఏ విధంగా కలుపుతున్నాను చూడండి. ఇక్కడ నెక్ వచ్చేసి 2.5 పెట్టాను కాబట్టి ఇక్కడ కూడా 2.5 పెడుతున్నానండి.
ఫస్ట్ ఇది ఒక స్క్వేర్ షేప్ అయితే తీసుకున్నాను. జస్ట్ హాఫ్ ఇంచ్లో ఈ విధంగా రౌండ్ అయితే తీసుకున్నానండి. ఇది ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంటుంది. ఈ హాఫ్ ఇంచులో ఈ విధంగా రౌండ్ అయితే తీసుకున్నానండి. ఈ షోల్డర్ మార్కింగ్ కూడా కలిపేస్తున్నాను. అలాగే చంక వైపు కూడా ఈ విధంగా స్క్వేర్ షేప్ తీసుకొని ఇదిగోండి 1.25 ఇంచులు అయితే మార్క్ చేస్తున్నాను. ఈ 1.25 ఇంచులు చంక రౌండ్ అనేది ఎవరికైనా చక్కగా ముడతలేమి లేకుండా సరిపోయిద్ది. మీరు కూడా ఇలాగే ఫాలో అవ్వండి, ఇలాగే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్.
నేను
ఇదిగోండి ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే చేసేసాను కదా. ఇప్పుడు ఈ నెక్ డీప్ 8.5 చెప్పారు కాబట్టి నేను 8.5 పెట్టాను. ఇది ఓకే. ప్లస్ పోతే మనం ఇంకొకటి కొలవాల్సింది ఏంటంటే చంక లూజ్ అనేది కొలవాలి ఫ్రెండ్స్.
అమ్మయ్యా
ఖచ్చితంగా చంక లూజ్ వచ్చి 8 ఇంచులు చెప్పారండి. 8 ఇంచులు ఇదిగోండి ఇక్కడ ఒక పావించి ఈ విధంగా మార్కు పెట్టేసి ఈ మార్కు దగ్గర నుంచి ఇదిగోండి ఈ విధంగా 8 ఇంచులు అనేది కొలుసుకోవాలి. చూసారా, 8 ఇంచులు ఇక్కడికి వచ్చింది కదా. ఇది అనేది ఎక్స్ట్రా ఖర్చు కోసం. ఓకేనా? నేను పెట్టిన మార్కింగ్ అనేది కరెక్ట్గా సరిపోయింది. కటింగ్ అనేది చేసేస్తాను. కావాలంటే ప్లేస్లో కాస్త ఎక్కువ కావాలన్న కటింగ్ చేసుకోవచ్చండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనకు కావాల్సినంత క్లాత్ ఉంచుకొని మిగిలిన క్లాత్ అనేది కటింగ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
మమ్మీ
ఇప్పుడు వెనక పార్ట్ కటింగ్ అయిపోయింది కదండి. ఈ వెనక పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ అనేది ఉంటుంది.
మమ్మీ
ఫోన్లో కొలతలు చూస్తున్నాను నాన్న.
ఇంకోటి
ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ నెక్ కట్ చేయలేదు ఇందాక, ఇప్పుడు కట్ చేసాను ఫ్రెండ్స్.
బాగా
చూడండి ఈ వెనక పార్ట్ ఆధారంగానే ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఉంటదండి. ఇదిగోండి ఈ విధంగా క్రాస్గా వేసుకోవాలి. క్రాస్గా వేసుకొని ఒక 2 పావించుల వరకు క్లాత్ ఈ విధంగా మలిచేసుకోవాలండి.
అట్లుంటే బా
2 పావించులు మలుచుకుంటే ఎవరికైనా సెట్ అవ్విద్ది. బాగా పెద్ద సైజు బ్లౌజులు అయితే 2.5 ఇంచులు అనేది మలుచుకోవాలి. మీడియం సైజ్ అయినా చిన్న సైజ్ అయినా 2.25 ఇంచులు అనేది సరిపోతుందండి. ఇదిగోండి షోల్డర్ దగ్గర నుంచి చంక ఎంత ఉందో అంత, సైడ్ కూడా ఈ కింద కూడా మొత్తం సేమ్ వెనక పట్ట ఆధారం చేసుకొని మార్కింగ్ అనేది చేయాలండి. ఈ ఫ్రంట్ నెక్ కోసం మాత్రం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ ఎంత డీప్ చూసుకోవాలండి. ఫ్రంట్ నెక్ డీప్ వచ్చి 6.25 ఇంచులు పెట్టారనమాట. 6.25 ఇంచులు అంటే నేను ఈ పావించ్ అనేది స్కిప్ చేస్తున్నానండి, 6 ఇంచులు తీసుకుంటున్నా.
ఎందుకంటే షోల్డర్లు జారుతున్నాయి అమ్మ అని చెప్పింది, అందుకని నేను 6 ఇంచులు అయితే తీసుకుంటున్నానండి. ఈ 6 ఇంచుల దగ్గర కూడా సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా 2.5లో తీసుకున్నామో ఫ్రంట్ పార్ట్ కూడా అదే విధంగా 2.5కు మార్క్ ఉండాలా. ఇక్కడ కూడా స్క్వేర్ షేప్ తీసుకోవాలి. తీసుకొని హాఫ్ ఇంచు ఇలా కార్నర్ దగ్గర మార్క్ పెట్టుకొని చక్కగా హాఫ్ ఇంచు మీదుగా ఈ విధంగా రౌండ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఇంత బయటికి ఓకే. ఈ మార్కింగ్ 6 ఇంచులలో తీసాము, సరిపోయింది. ఇప్పుడు ఈ వెనక భాగం అనేది పక్కకు పెట్టేసుకుందాం. ఇక్కడ క్రాస్ ఎంత తీసుకోవాలనేది చాలా మందికి డౌట్స్ ఉండిద్దండి. ఈ క్రాస్ ఎంత తీసుకోవాలంటే ఫస్ట్ 1.5 ఇంచులకు అనేది మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ 1.5 ఇంచులు ఎందుకంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వెళ్తుందండి, ఇక్కడ డాట్కు ఒక హాఫ్ ఇంచు, ఇక్కడ షేప్ బెల్ట్కి ఒక హాఫ్ ఇంచు, మొత్తం మీద 1.5 ఇంచులకు మార్కు. పోతే కింద నుంచి 2 ఇంచులకు అనేది మార్క్ చేస్తున్నానండి. ఇది మీడియం సైజ్ బ్లౌజు. నేను కింద నుంచి ఇదిగోండి ఇక్కడ కొలతలు అనేవి మారుతూ ఉంటాయి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 1 ఇంచ్ పెట్టుకోవచ్చు, చెస్ట్ మీడియం ఉన్న వాళ్ళకి 1.5 పెట్టుకోవచ్చు, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి 2 ఇంచులు పెట్టుకోవచ్చు. బ్లౌజ్ పొడుగును ఆధారంగా చేసుకొని కూడా పెట్టుకోవటం ఉండిద్దండి. ఇది వెనక బ్లౌజ్ పొడుగు 15 ఇంచులు ఉంది కాబట్టి నేను 2 ఇంచులు క్రాస్ అయితే తీసుకుంటున్నాను. 2 ఇంచుల క్రాస్ అయితే తీసుకున్నానండి. ఇటు చంక వైపు లోతు అయితే తీసుకోవాల్సి ఉండిద్ది. ఇదిగోండి ఈ రౌండ్ తిరిగే కాడ కొంచెం ఒక పావించు లోతు అయితే తీసుకోవాలి. ఫ్రెండ్స్ కటింగ్ చేసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం. మనది హ్యాండ్ కటింగ్ కూడా చాలా సింపుల్ గా ఉండిద్దండి. ఇదిగోండి ఇలా 4 మడతలు అయితే వేసుకోవాలి. 4 మడతలు వేసుకొని ఎలాగో నేను చేసేది పైపింగే కాబట్టి జస్ట్ ఒక్క పావించ్ అనేది కుట్టు కోసం వదిలేసుకుంటే సరిపోయిద్ది. ఇదిగోండి పావించు ఒకసారి మార్క్ చూసుకొని వస్తాయి. ఫ్రెండ్స్ హ్యాండ్ పొడుగు వచ్చేసి 7 ఇంచులండి. హ్యాండ్ పొడుగు 7 ఇంచులు.
హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు. ఈ హ్యాండ్ లూజ్ అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు యూజ్ చేసుకోవాల్సి ఉండిద్ది. ఇప్పుడైతే ఓన్లీ హ్యాండ్ పొడుగు వచ్చేసి 7 ఇంచులు. ఇదిగోండి, పావించు ఆల్రెడీ కుట్టు కోసం అంటే పైపింగ్ కోసం వదిలేసాం కదా, 7 ఇంచులు అండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగోండి ఈ చివర కూడా అదే 7 ఇంచులకి ఈ విధంగా మార్క్ చేసేసి డౌన్ వచ్చి 3 ఇంచులు తీసుకోవాలి. హ్యాండ్ డౌన్ ఇది ఈ విధంగా షేప్ తీసేసుకోవాలి. ఈ హ్యాండ్ హైట్ మీద చిన్నగా టక్స్ ఇచ్చేసుకొని ఇదిగోండి రెండు భాగాలని ఈ విధంగా ఓపెన్ చేసుకొని ఈ టక్స్ ఇచ్చిన కానించి హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేయండి. హాఫ్ ఇంచ్ పక్కకు మార్క్ చేసి ఇదిగోండి ఈ మిడిల్కి ఒక హాఫ్ ఇంచు లోతు, ఇక్కడ వచ్చి వెడల్పు, ఇక్కడ వచ్చి లోతు మార్క్ చేయండి. మార్క్ చేసిన తర్వాత ఇక్కడ నుంచి క్రాస్ తీసుకోండి. చివరి వరకు తీయకండి, కొంచెం వదిలేయండి. ఫ్రెండ్స్ ఇదిగోండి హ్యాండ్ క్రాస్, హ్యాండ్ క్రాస్ కూడా తీసేసాను. ఫైనల్ గా మనకు మిగిలింది నడుం పట్టీలు, అలాగే షేప్ బెల్ట్లు. ఇదిగోండి 1 ఇంచు కానీ 1.25 ఇంచులు వెడల్పుతో కానీ నడుం పట్టీలు అనేది తీసేసుకోండి. వెనక నడుముకి వేస్తాం కదా ఆ పట్టి గట్టి అంచు ఉన్న వైపు తీసుకోండి. పోతే ఇంకా షేప్ పట్టీలు. ఈ షేప్ పట్టీలు ఎలా తీసుకోవాలంటే ఇదిగోండి బ్యాక్ పార్ట్ తీసుకోండి. మన దగ్గర కొలత బ్లౌజ్ లేనప్పుడు బ్యాక్ పార్ట్ 1 ఇంచు తగ్గించి తీసుకోండి. 1 ఇంచు తగ్గించి తీసుకొని ఇటు సైడు 3 ఇంచులు తీసుకోండి. 3 ఇంచులు అనేది ఎవరికైనా సరిపోయిద్దండి షేప్ బెల్ట్ హైట్. ఇటువైపు నడుము సైడ్ వచ్చే వైపు 2.5 తీసుకోండి. ఇక్కడ నుంచి ఎడకి క్రాస్గా లైన్ వేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్ షేప్ పట్టి. ఇంకా మన దగ్గర క్లాత్ ఉంది కాబట్టి మనకి ఇంకా షేప్ పట్టీలు అనేవి తీసుకుందాం. ఎలాగో పైపింగ్ వేస్తున్నా కదండి, ఇందులో మనకి క్లాత్ అనేది బాగానే మిగిలింది. ఫ్రెండ్స్ ఇదిగోండి మూడు మూడు షేప్ పట్టీలు అయితే వచ్చినాయి నాకు.
బాగా
ఈ వేస్ట్ అంతా పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్ ఇదిగోండి నేను కట్ చేసిన పీసెస్. నా దగ్గర ఎలాంటి కొలత బ్లౌజ్ లేదండి, ఓన్లీ వాట్సాప్లో పెట్టిన మెజర్మెంట్స్ ప్రకారమే నేను కటింగ్ అనేది చేశాను, ప్లస్ స్టిచ్చింగ్ కూడా చేస్తాను. ఇవి వచ్చేసి ఆన్లైన్ ఆర్డర్ అండి.
వీలైతే స్టిచ్చింగ్ వీడియో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టిచ్చింగ్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.